Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం సత్యము. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని చదువుకుందాం. కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దర్న ఐగుప్తులో సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి. ప్రియ సహోదరి సహోదరులరా, నేటి ఉదయకాలమందు సత్యము అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వాస్తవానికి సత్యము అనే మాటని గత కొన్ని వారాలుగా సత్యములో ఉన్న కొన్ని అమూల్యమైన అంశాలని ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. సత్యం అనగా మన ప్రభు అయిన Jesus Christ వారికి సాదృశ్యంగా ఉన్నారు. నేనే మార్గము, సత్యము, జీవమని ఆయనే స్వయంగా ఈ లోకంలో ఉన్నప్పుడు వివరించారు. ఆయన లేఖన భాగాలు కూడా సత్యమైనవిగా మనము బైబిల్ గ్రంథములో గమనించవచ్చు. అలాంటి సత్యమునకు సంబంధించిన అంశంలో నేటి ఉదయకాలమందు సత్యములో మన స్తుతి అంశం సత్యముగా సేవించాలి. ఎవరైతే ఆయనను సేవిస్తారో సత్యమైన మార్గంలో సత్యవంతుడైన దేవుణ్ణి సేవించాలనే మాటని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. యెహోషువ గ్రంథము అనగానే పాత నిబంధనలో ఇజ్రాయిల్ జనాంగము ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశమునకు ప్రయాణమైపోయి ఆ సందర్భంలో ద్వితీయోపదేశ కాండం అయిపోయిన తర్వాత యెహోషువ గ్రంథంలో యెహోషువ కాలేబుల ద్వారా దేవుని ప్రజలైన ఇజ్రాయిల్ జనాంగము దేవుడు తనకిచ్చిన వాగ్దాన దేశంలోకి ప్రవేశించే ఈ సంఘటనలన్నీ మనం యెహోషువ గ్రంథంలో మనం గమనించవచ్చు. ఇరవై నాలుగో అధ్యాయంలో మొదటి వచనాల్లో మనం చూసినట్లయితే యెహోషువ ఇజ్రాయిల్ గోత్రముల వారినందరినీ షెకెములో పోగు చేసి వారి పెద్దలను, వారి ప్రధానులను, వారి న్యాయాధిపతులను, వారి నాయకులను పిలవనంపగా వారు వచ్చి దేవుని సన్నిధిన నిలిచిరి. ఎక్కడ నిలిచారు అంటే దేవుని సన్నిధిన నిలిచారు. గత వారం మనం జ్ఞాపకం చేసుకున్నాము, సీనాయి పర్వతము మీద శిఖరము మీద యెహోవా సన్నిధి ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. యెహోవా సన్నిధి ఎక్కడ రాయ ఉందని రాయబడిందంటే సీనాయి పర్వతం మీద శిఖరము మీద ఉంది. దేవుడు మోషేకు సెలవిస్తున్నాడు, ఈ సీనాయి పర్వతం మీద శిఖరం మీద ఉన్న ఆ ప్రాంతానికి నువ్వు ఒక్కడివే పలకల్ని తయారు చేసుకొని రా, నేను వస్తానని దేవుడు మోషేకి సెలవిస్తే, ఇంకెవరు నీతో పాటు ఆ పర్వతమునకు దిగి ఎక్కి రావద్దని సెలవిస్తే, ఆ పరిసర ప్రాంతాల్లో కానీ కొండ మీద గొర్రెలు కానీ మేకలు కానీ ఏవి మేయకూడదని ఇన్స్ట్రక్షన్స్, ఒక ఆజ్ఞ ఇస్తే, దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారం మోషే సీనాయి పర్వతం మీదున్న శిఖరము మీదున్న దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు మేఘములో నుంచి, దేవుడు వాడుకున్న వాహనం మేఘం, మేఘములో నుంచి ఆయన దిగి వచ్చి అలా ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఆయన సత్యవంతుడైన దేవుడిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే యెహోవా సన్నిధిన వాళ్ళు నిలిచారు. యెహోషువ జనులందరితో ఇట్లనెను, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా చెప్పుచున్నది ఏమనగా, ఆది కాలము నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరహాకు కుటుంబీకుల నది యూఫ్రటీస్ అద్దరిన నివసించి ఇతర దేవతలను పూజించిరి. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి కనాను దేశమంతటా సంచరింపచేసి అతనికి సంతానమును విస్తరింపచేసి అతనికి ఇస్సాకును ఇచ్చి తిని. ఈ విధంగా ఆ వివరిస్తున్న సందర్భంలో మనం చదువుకున్న భాగమే మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన బోధిస్తూ ఉన్నాడు ఆజ్ఞలు కట్టడలు ఏ విధంగా మనము ఉండాలో ఆ రోజు ఇజ్రాయెల్ జనాంగానికి యెహోషువ ద్వారా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఐదవ వచనం చూస్తే, తర్వాత నేను మోషే అహరోనును పంపి దాని మధ్యన నేను చేసిన క్రియల వలన ఐగుప్తీయులను హతము చేసి మిమ్మల్ని వెలుపలికి రప్పించి తిని. నేను ఐగుప్తులో నుండి మీ తండ్రులను రప్పించినప్పుడు మీరు సముద్రము నొద్దకు రాగా ఐగుప్తీయుల రథములు, అనగా ఏ దేవుడు ఇజ్రాయిల్ జనాంగాన్ని ఎర్ర సముద్రము గుండా ప్రయాణింపచేసే సందర్భమును తిరిగి ఇక్కడ యెహోషువ గ్రంథములో ఎక్కడో నిర్గమకాండములో జరిగిన సంఘటన, దేవుడు తన బిడ్డలకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఐగుప్తులో బానిసత్వములో కష్టాల్లో ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఎంతో మూలుగుచున్న సందర్భంలో దేవుడు తన ప్రజల యొక్క మొరను, దేవుడు తన ప్రజల యొక్క బాధను విని దేవుడు మోషేని నాయకుడిగా ఎంచుకొని ఐగుప్తు మధ్యలోకి మోషేని పంపించి నాయకుడుగా మోషేని సృష్టించి ఆ నాయకత్వములో దేవుడు వాళ్ళని విడిపించి ఐగుప్తు నుంచి వెలుపలికి వచ్చి దేవుడిచ్చిన వాగ్దానం అనే ప్రాంతంలోకి వెళుతున్న సందర్భంలో వాళ్ళకి అనేక శోధనలు వచ్చినాయి. ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యము, మధ్యలో ఇజ్రాయిల్ జనాంగం. ఎంత శోధన! అలాంటి శోధనలో దేవుడు ఎర్ర సముద్రాన్ని సైతం చీల్చిన దేవుడు. అదే కీర్తనాకారుడు అంటున్నాడు కదా, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలు చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయారు. దేవుణ్ణి మరిచిపోయే స్థితిలో ఇజ్రాయిల్ జనాంగం కాకరకాయలు కీకరకాయలు తిన్నవారు, మాంసం తిన్నవారు, మన్నా తిన్నవారు, ఆ పగటి మేఘ స్తంభము రాత్రి అగ్ని స్తంభము చూసిన వారు, సముద్రం గుండా ప్రయాణమైన పోయిన వారు, ఎర్ర సముద్రం దగ్గర భయం పుట్టించే క్రియలు చేసిన రక్షకుడైన దేవుణ్ణి మర్చిపోయే ఇజ్రాయెల్ జనాంగం కాబట్టి దేవుడు ముందుగానే వాళ్ళకి ఇస్తున్న కట్టడల్లో ఆ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. రప్పించినప్పుడు మీరు సముద్రమునొద్దుకు రాగా ఐగుప్తీయులు రథములతోనూ రౌతులతోనూ మీ తండ్రులను ఎర్ర సముద్రం వరకు వారిని తరిమితిరే. వారు యెహోవాకు మొర్ర పెట్టినప్పుడు ఆయన మీకును ఐగుప్తీయులకి మధ్య చీకటి కల్పించి సముద్రము వారి మీదకి రప్పించి వారిని ముంచి వేసెను. ఐగుప్తి దేశములో నేను చేసిన దాన్ని మీరు కన్నులారా చూచితిరి. అటు తర్వాత మీరు బహుదినములు అరణ్యములో నివసించితిరి. అనగా జరిగిపోయిన దృష్టాంతం, దేవుడు ఇజ్రాయెల్ జనాంగం పట్ల చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మేలులు, కృప చూపించే విషయంలో దేవుడు చేసిన విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మాటలు చెబుతూనే మన అంశంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈ వివరణలోనే అనేక వివరణలు, ఎర్ర సముద్రము, బిలాము గురించి, ఇలా ఆ యోర్దాను నది దాటటము, బిలాము, ఇలాంటి అన్ని వివరిస్తూ పద్నాలుగో వచనంలోకి వచ్చేసరికి దేవుడు కోరుకుంటుంది ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగా సేవించాలి. మనం దేవుణ్ణి సేవించటం అంటే దేవుణ్ణి వెంబడించుట్లో సత్యము, దేవుణ్ణి సేవించుట్లో సత్యము, దేవుని కృపలో కనిపెట్టుట్లో సత్యము, దేవుణ్ణి అనుసరించుట్లో సత్యము, ఆయన వాక్యాన్ని చదువుట్లో సత్యముగా, ఆయన వాక్యాన్ని అనుసరించుట్లో సత్యమైన జీవితాన్ని ఉండాలని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అట్టి స్థితిలో ఈ ఉదయకాలమందు ఈ కార్యక్రమం ద్వారా దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము సత్యమును ఎరిగిన వారం, అందుకు దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. సత్యవంతుడైన దేవుణ్ణి ఎరిగిన వారం, అందును బట్టి దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. వాక్యమే సత్యము, సత్యమే వాక్యము. ఆ వాక్యాన్ని మనం ఈ ఉదయకాలం మందు వింటున్నాం. సత్యమైన వాక్యాన్ని వినే ఒక గొప్ప భాగ్యం మనం ఉంటున్న ప్రాంతములోనే రోజుకు ఒక మాట, ఒక చిన్న మాట దేవుడు ఈ కార్యక్రమం ద్వారా మనల్ని జ్ఞాపకం చేస్తున్న దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. సత్యముగా సేవించే స్థితిలో మనం అసత్యమైన మార్గములో లేము, సత్యమైన మార్గములో ఉన్నాము. సత్యముగా సేవించే స్థితిలో దేవుడు మనల్ని ఉంచినందుకు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ రోజు ఈ ఉదయకాలమందు ఈ కార్యక్రమం ద్వారా దేవుడు ఈ ఉదయకాలమందు మనకిస్తున్న దేవుని వాక్యం సత్యముగా సేవించుట. సత్యముగా సేవించే స్థితిలో మనల్ని ఉంచినందుకు సత్యవంతుడైన దేవుణ్ణి మనం స్తుతిద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. సత్యముగా మిమ్మల్ని సేవించే స్థితిలో ఉదయకాలమందు మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.